నమస్తే, welcome to V nine special focus. గంభీరంగా ఉండే చంద్రబాబు అంతలా వెక్కి వెక్కి ఏడవడానికి కారణమేంటి? తాను వేసే ప్రతి అడుగును కార్యకర్తలు గమనిస్తారని తెలిసినా ఆ స్థాయిలో విలపించడం వెనుకున్న రీజన్ ఏంటి? గట్టిగా పోరాడాలని కార్యకర్తలకు నూరిపోసే చంద్రబాబు ఎందుకు డీలా పడ్డారు? టీడీఎల్పీ భేటీలో మీడియా ఎదుట భావోద్వేగాలను ఎందుకు కంట్రోల్ చేసుకోలేకపోయారనేది పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. టీడీఎల్పీలో ఓ ఫోన్ వచ్చాక కన్నీళ్లు కట్టలు తెంచుకున్న చంద్రబాబుపై V nine news special focus. A P అసెంబ్లీలో అనూహ్య పరిణామాల తర్వాత ఎన్నడూ లేని విధంగా టీడీపీ అధినేత చంద్రబాబు మీడియా ఎదుట బోరుమంటూ విలపించారు. అంతకుముందు టీడీఎల్పీలోనూ దానికి రెండింతలు గుక్కపెట్టి కన్నీళ్లు పెట్టుకున్నట్టు సమాచారం. చంద్రబాబును ఆ పరిస్థితిలో గతంలో ఎన్నడూ చూడని పార్టీ సీనియర్లు, ఇతర నాయకులు షాక్ అయ్యారట. సభ నుంచి ఛాంబర్లోకి వచ్చి టీడీఎల్పీ అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసిన ఐదు నిమిషాల వరకు ఆయన గంభీరంగానే ఉన్నారట. ఆ తర్వాత చంద్రబాబుకు వచ్చిన ఓ ఫోన్ కారణంగానే అప్పటి వరకు అణిచిపెట్టుకుని ఉన్న కన్నీళ్లు కట్టలు తెంచుకున్నాయని అంటున్నారు పార్టీ ఎమ్మెల్యేలు. తన ఛాంబర్లోని యాంటీ రూమ్లోకి వెళ్లిన చంద్రబాబు ఫోన్లో ఎవరితోనో సంభాషించారనే అంశంపై పార్టీ ఎమ్మెల్యేలు ఆరా తీశారట. ఆ ఫోన్ చేసింది చంద్రబాబు భార్య భువనేశ్వరి అని తెలిసిందట. భార్యతో ఫోన్లో మాట్లాడిన తర్వాతే ఛాంబర్లోని తన చైర్లోకి వచ్చి కూర్చొని బోరు బోరుమంటూ ఏడ్చేశారట చంద్రబాబు. దీంతో ఆయన ఎలా సముదాయించాలో తెలియక బిత్తరపోయారట ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు.
బాధ లేదు. మళ్ళీ చెప్తున్నా, ముఖ్యమంత్రి ఈ హౌస్ కు వస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు. ఇది ఒక గౌరవ సభ, ఇది గౌరవ సభ కాదు. ఇలాంటి గౌరవ సభలో నేను ఉండనని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మీకు నమస్కారం. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నా అవమానం మీరందరూ అర్థం చేసుకుని నిండు మనసుతో ఆశీర్వదించమని కోరుతూ అందరికీ నమస్కారం.
ఐదు నిమిషాల అనంతరం సర్దుకొని సమావేశాన్ని కొనసాగించారట చంద్రబాబు. ఈ పరిస్థితుల్లో మీడియా సమావేశం నిర్వహించాలా వద్దా అనే అంశంపై పార్టీలో చర్చ జరిగినట్టు తెలుస్తోంది. తనను తాను కంట్రోల్ చేసుకోలేకపోతున్నానని, మీడియా సమావేశం పెట్టలేనని పార్టీ నేతల వద్ద ప్రస్తావించారట. అయితే సభలో ప్రకటనకు అవకాశం దక్కలేనందున మీడియాతో మాట్లాడితేనే ప్రజలకు అర్థమయ్యేలా చెప్పగలమని ఎమ్మెల్యేలు బదులిచ్చారట. ఆ తర్వాతే ఆయన మీడియా ముందుకు వచ్చారని తెలుస్తోంది.
మీరు మీ అధికారుల వల్ల నలభై మంది చనిపోతే, ఒకే కుటుంబంలో తొమ్మిది మంది చనిపోతే కనీసం వచ్చి పరామర్శించడం కానీ, ఓదార్చడం కానీ, వాళ్ళకి ధైర్యం చెప్పడం కానీ ఏమాత్రం చేయలేదు. ఏదో అసెంబ్లీలో మా నోర్లు ముక్కేసి నొక్కేస్తే మేము అక్కడే కూర్చుంటామని కాదు, ప్రజాక్షేత్రానికి వస్తా అన్నాం, ప్రజాక్షేత్రంలో ఉంటాం, ప్రజలకు ధైర్యం చెప్తాం, ప్రజలకు ప్రజల్ని చైతన్యవంతులు చేస్తాం. ఈ ప్రభుత్వం మొద్దు నిద్రపోతా ఉంది, నిద్రపోవడం లేదు, నటిస్తూ ఉంది. అన్నీ తెలిసి ఇవన్నీ. నేను అడుగుతున్నా ఈ ముఖ్యమంత్రిని, ఇంత నష్టం ఇక్కడ జరుగుతూ ఉంటే నీకు పెళ్ళిళ్ళు కావాలనా, డిన్నర్లు కావాలనా?
ఎక్కడికి పోతారండి మీరు? ఎందుకంటే మీకు ఈ బాధ్యత మీకు చేత కాదు, నా వల్ల కాదు, తప్పుకోండి. ఆ రోజు తిత్లీ వచ్చింది, పండగలు లేవు, పబ్బాలు లేవు, అందరం అన్నే కూర్చున్నాం. ఉదు వచ్చింది, ఆడనే ఉన్నాం, పది రోజులు అక్కడే ఉన్నా. నేనేం పెళ్ళిళ్ళకి పోయానా, పేరెంటాలకు పోయానా? ఏం తమాషాగా ఉంది నీకు? అంటే ప్రజా జీవితం అంటే తమాషా అయిపోయింది నీకు. ఇష్టానుసారంగా చేసి ప్రజల ప్రాణాలు తీసిన ఈ ముఖ్యమంత్రికి అర్హత లేదని మరొక్కసారి హెచ్చరిస్తూ దీనికంతా కూడా న్యాయం జరగాలి.
గతంలో ఈ స్థాయిలో చంద్రబాబు ఎన్నడూ వెక్కి వెక్కి ఏడ్చిన సందర్భాలు లేవన్నది పార్టీ నేతల మాట. తమకు గుర్తుండి గతంలో బాబ్లీ ప్రాజెక్టు ఆందోళన సందర్భంగా ఓసారి, ఆ తర్వాత ఎర్రన్నాయుడు చనిపోయినప్పుడు మరోసారి కన్నీళ్లు పెట్టుకున్నారని గుర్తు చేసుకుంటున్నాయి పార్టీ వర్గాలు. అయితే అప్పుడు కంటతడి పెట్టారే తప్ప ఈ స్థాయిలో చూడలేదంటున్నారు నాయకులు. ఇది ఈరోజు స్పెషల్ ఫోకస్. చూస్తూనే ఉండండి V nine news.